Hi friends, good morning. నేను కాలీఫ్లవర్ కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా నేను కాలీఫ్లవర్ తీసుకున్నాను. కాలీఫ్లవర్ మొత్తం చేయనండి, అదంతా చేస్తే ఎక్కువైపోద్ది. మేము ఉండేది ఇద్దరమే కదా, కొంచెం అందులో హాఫ్ చేసుకుంటున్నాను, ఇంకా హాఫ్ ఉంచే వదిలేస్తానండి. అది ఎప్పుడైనా పచ్చడి చేసుకున్నా బాగుంటుంది. ఆ మిగతా హాఫ్తో ఎక్కువ ఎక్కువైనా టేస్ట్ బాగోదండి. ఎక్కువ మంది ఉంటే ఇక తప్పదు, ఇంక ఇద్దరమే కదా అనుకుని నేను కొంచెం సగం చేశాను. అది చూడండి, అది సరిపోద్ది నాకు. ముందుగా ఇవి కట్ చేసుకోవాలండి, చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని కడిగేసుకోవాలి నీట్గా. ఎందుకంటే వీటికి ఎక్కువ తొందరగా పురుగు పట్టేస్తుంది. చూసుకోండి, పురుగు ఏమైనా ఉంటుంది కట్ చేసినప్పుడు చూసుకొని నీట్గా క్లీన్ చేసుకోండి. వెనక్కి బ్యాక్ అదే ఆకు ఉంటుంది కదండి, ఆ ఆకు వల్ల పురుగు పట్టేస్తుంటుంది. కానీ చూసుకొని కట్ చేసుకోండి నీట్గా. ఇది బాగుంటుందండి కర్రీ. ఈ టమాటా వేసి చేస్తారు, అది కూడా బాగుంటుంది. నేను టమాటా వేయకుండా నార్మల్గా ఫ్రై చేసుకున్నాండి, గ్రేవీ కూడా కాదు, ఇది ఫ్రై. ఇది చాలా బాగా వచ్చింది నాకైతే. చూడండి, వీడియోలో చూపిస్తాను. చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుంటున్నాను. ఈ కట్ చేసుకొని కొంచెం వాటర్లో వాష్ చేసుకోండి నీట్గా, ఏం లేకుండా మంచిగా చూసుకోండి. ఏమైనా పురుగులతో చేసినా మంచిది కాదు కదా, కొంచెం చూసుకొని నీట్గా కట్ చేసుకోండి. ఇంకోటి ఉంటుందండి క్యాబేజీ, అదంతా నాకు అనిపించదు, నాకు అంత నచ్చదండి అది. ఇది మాత్రం బాగుంటుంది, ఈ కూర మాత్రం, అదే ఫ్రై బాగుంటుంది. దీంతో 65 కూడా చేస్తారండి, అది కూడా బాగుంటుంది. ఇంకా పకోడీలా చేస్తారు, ఇలా చాలా వెరైటీస్ చేయొచ్చండి. పచ్చడి కూడా చేస్తారు, అది కూడా బాగుంటుంది. చూడండి, నీట్గా కడిగేసుకున్నాను, చిన్న పీసెస్లా కట్ చేసుకొని. ఇలా కట్ చేసుకుంటే మనకు తెలుస్తుందండి అక్కడ ఏమైనా డస్ట్ ఉంటే నీట్గా వాష్ చేసుకోవచ్చు. దీనికి నేను ఒక ఆనియన్స్ తీసుకున్నాను, రెండు తీసుకున్నాను కానీ అది ఒకటే వేసానండి, ఫ్రై కదా సరిపోద్ది. ఒక ఉల్లిపాయ సరిపోద్ది, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అంతేనండి. తాలింపు వేసినప్పుడు మనం ఆవాలు, జీలకర్ర, ధనియాలు ఇది యథావిధి ఇవి వేసుకుంటే సరిపోద్ది. చూడండి, ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు వేసిందే పోపు ఐటమ్స్, ఆవాలు, జీలకర్ర ఉంటే వేసుకోండి. నా జీలకర్ర లేదండి, నేను ఫ్రై అయినప్పుడు పొడి వేసుకుంటాను. కొంచెం ధనియాలు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఏ కర్రీస్ కన్నా ధనియాలు వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఫ్రైలోకి మాత్రం, గ్రేవీ కన్నా ఫ్రైలోకి బాగుంటుంది. ఇది కొంచెం బాగా చిటపటలు ఆడాలండి, బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇక ఎండుమిరపకాయలు, ఫ్రై కదా ఎండుమిరపకాయ బాగుంటుంది ఫ్లేవరు, ఎండుమిరపకాయలు వేసుకోండి. ఏం లేదు, రెండు ఎండుమిరపకాయలు వేసాను అంతేని. తర్వాత కొంచెం కారం వేసుకోండి, సరిపోద్ది. మరి ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే ఆల్రెడీ ఎండుమిరపకాయలు ఇది విజయవాడలో కొన్నివండి, ఇవి చాలా ఘాటు ఉన్నాయి, అందుకే నేను ఎక్కువ వేయట్లేదు. ఇవి రెండు పచ్చిమిరపకాయలు వేసాను, పచ్చళ్ళకి మాత్రం బాగుంటుంది ఈ మిరపకాయలు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి కూడా దంచుకొని వేసుకున్నాను. ఇక అది కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇక ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలి. ఇంకా కరివేపాకు, కొత్తిమీర అన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి.
దీనికి రసంలోకి బాగుంటుంది, సాంబార్ చేసుకున్న బాగుంటుందండి ఈ కాలీఫ్లవర్ కర్రీకి. చూడండి, నీట్గా అలా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం వేగితే సరిపోద్దండి, ఎందుకంటే తర్వాత ఫ్రైతో మనం తర్వాత కాలీఫ్లవర్ యాడ్ చేసినప్పుడు కూడా ఫ్రై అవుతుంది కదా. అలాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక అవి కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని అలా స్లోగా ఫ్రై చేసుకోండి. మూత ఏం పెట్టమాకండి, నార్మల్గానే అలా సిమ్లో పెట్టేసి అలా వదిలేయండి, అలా మగ్గిపోద్ది. ఇంకా మీకు తొందరగా మగ్గిపోవాలంటే మూత పెట్టేసుకోండి. మూత పెడితే ఏంటంటే వాటర్ అంతా దిగుతుంది కదండి, మెత్తబడిపోద్ది ముక్క అనేది. అలా కాకుండా కొంచెం లేయర్ అనేది క్రిస్పీగా వస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, చూసుకొని వేపుకోండి. అలాగా మీకు ఎలా టేస్ట్ బట్టి, ఎవరి టేస్ట్ బట్టి వాళ్ళు అలా చేసుకోండి. నాకైతే క్రిస్పీగా ఉంటే ఇష్టం ఫ్రై అనేది. మీకు గ్రేవీ మీకు కొంచెం మెత్తగా కావాలంటే మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి, ఏం కాదు. తర్వాత ఇలా నీట్గా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్, పసుపు ఇక ఇవి యాడ్ చేసుకోవాలి. అలా సిమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇది ఎక్కువ ఈ వింటర్ సీజన్లోనే కదండి దొరుకుతుంది. ఇప్పుడు మనకి ఏ సీజన్ బట్టి దొరికే వెజిటేబుల్స్ తినండి, చాలా మంచిది. ఫ్రూట్స్ అయినా వెజిటేబుల్స్ అయినా సీజనల్గా దొరుకుతాయి కదా, అంటే మనకి ఎప్పుడు దొరకవు. ఇంక సూపర్ స్టోర్స్లో అంటే మనము స్టోర్స్కి వెళ్తే మాత్రం ఉంటాయిలేండి, కానీ మనకి ఇప్పుడు న్యాచురల్గా వస్తాయి కదండి మంచిగా. అంటే ఈ క్లైమేట్ తగినట్టు పండుతాయి ఇవైతే. ఏ సీజన్కి వచ్చినప్పుడు అది మనం మంచిగా తిని హెల్తీగా ఉండాలి ఎవరైనా సరే. చూడండి, కొంచెం సాల్ట్ పసుపు యాడ్ చేసుకున్నాను. ఈ సాల్ట్ పసుపు యాడ్ చేసుకున్నారంటే కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. పసుపు ఎక్కువైనా సరే ఈ కూరకి బాగోదండి, ఎందుకంటే స్మెల్ వచ్చేస్తుంది ఫ్రైలకి మాత్రం. పసుపు కొంచెం తక్కువగానే వేసుకోండి. కొంచెం చూడండి, అలా ఫ్రై చేస్తున్నాను, ఎక్కడ ఆయిల్ అనేది లేదు. కొంచెం ఆయిల్ ఎక్కువ ఫ్రై అయినా ఎక్కువ ఆయిల్ వేసేయకండి తొందరగా వేగిపోవాలని, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ మంచిది కాదు, గ్యాస్ ఫామ్ అయిపోద్ది. పర్వాలేదు, అలా సిమ్లో పెట్టి కాకపోతే మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి ఇంకా అయితే. కానీ ఆయిల్ మాత్రం వేయొద్దండి ఎక్కువ, ఎందుకంటే ఫ్రై కదా, ఆయిల్ మళ్ళీ ఇది గ్యాస్ వచ్చేస్తుంది. కొంచెం ఆయిల్ అంతవరకు తగ్గించుకోండి. కొంచెం కారం వేసుకున్నానండి, చూడండి. కారం వేసుకొని నీకు మొత్తం నీట్గా ఫ్రై చేసుకోండి. కారం చూడండి ఎక్కువ వేయలేదు, నేను ఒక స్పూన్లో ఒక హాఫ్ వేసాను అంతేని, ఎందుకంటే ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకున్నాను కదా. ఇలా ఫ్రై అవ్వాలండి కాసేపు, కానీ బాగుంటుందండి కర్రీ మాత్రం.
నా మ్యాక్స్ అన్ని వెజ్ కర్రీసే ఉంటాయండి. నాన్ వెజ్ కూడా చేస్తాను అప్పుడప్పుడు, కానీ రేరు, ఎక్కువ కాదు. చూడండి నీటి ఫ్రై అయ్యింది కదా, కానీ ఆయిల్ చూడండి, ఆయిల్ మాత్రం ఎక్కడా లేదు. కొన్ని ఫ్రైలు చేసినట్టు కొంచెం ఆయిల్ బయటకు వచ్చేస్తుంటుంది. అలా ఉండకుండా కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇంకా మాడిపోయి వేయకుండా ఉంటే అప్పుడు కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. అలానే ఒక్కసారి వేసుకోవద్దు ఆయిల్ అనేది. అంతేనండి. మరొక 2 నిమిషాలు అలా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇంకెక్కడ మీకు కొంచెం ముక్క గట్టిగా అనిపిస్తే అలాగా ఆ గరిటెతో అలా స్మాష్ చేసుకోండి, సరిపోద్ది. అంతేనండి. నేను చేసిన ఈ కాలీఫ్లవర్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే నాకు నేను చేసినట్టు వస్తుంది మీకు, లేకపోతే రాదు. చూడండి ఫైనల్గా నాకు ఇలా వచ్చింది. Thank you for watching. Bye.